BP రక్తపోటును కొలవడానికి సరైన మార్గం మీరు పాటిస్తున్నారా లేదా ఆ విషయాలు తెలుసుకోండి. మీరు హాస్పిటల్లో చెక్ చేయించుకుంటున్నారా లేదా మీరు ఇంట్లోనే చెక్ చేసుకుంటున్నారా? ఇప్పుడు చెప్పబోయే పద్ధతిని పాటించండి. అప్పుడు మీకు సరైన రక్తపోటు అంటే బీపీని కొలుసుకోవడం తెలుస్తుంది. మీరు మీ రక్తపోటును తెలుసుకోవడానికి 30 నిమిషాల ముందు ఏమీ తినవద్దు, ఏమీ త్రాగవద్దు. మీ రక్తపోటును తీసుకోవడానికి ముందు మీ మూత్రాశయాన్ని ఖాళీ చేయండి. 5 నిమిషాల ముందు మీరు మీ బ్యాక్ అంటే వీపుకు సపోర్ట్ ఇస్తూ సౌకర్యవంతమైన చైర్లో కూర్చోండి. రెండు పాదాలను నేలపై చదునుగా ఉంచి మీ కాళ్లను దాటకుండా చూసుకోండి. ఛాతీ ఎత్తు వద్ద టేబుల్పై కఫ్తో మీ చేతిని విశ్రాంతి తీసుకోండి. కఫ్ స్ట్రాంగ్గా ఉండేలా చూసుకోండి, కానీ మరీ బిగుతుగా ఉండకుండా చూసుకోవాలి. కఫ్ మీ చర్మానికి అంటుకుని ఉండాలి, కానీ మీ షర్ట్ పైనో లేకపోతే మీ డ్రెస్ పైనో కాదు. మీరు మీ రక్తపోటును కొలుస్తున్నప్పుడు అసలు మాట్లాడవద్దు. ఇంకా మీ రక్తపోటును తీసుకోవడం గురించి ఆందోళన వద్దు. ఈ ఆందోళన పడటాన్ని వైట్ కోట్ సిండ్రోమ్ అంటారు. ఎందుకంటే దాదాపుగా హాస్పిటల్లో అధిక రక్తపోటు రీడింగ్ ఉన్న 3 మందిలో ఒకరికి దాని బయట అంటే హాస్పిటల్ బయటకు వచ్చిన తర్వాత సాధారణ రిపోర్ట్లు అంటే సాధారణ రీడింగ్లు వస్తున్నాయి. కాబట్టి మీరు రీడింగ్ తీసుకునే ముందు టెన్షన్ పడకుండా చాలా ప్రశాంతంగా ఉండండి. ఈ పద్ధతులు పాటించడం వల్ల మీరు ఖచ్చితమైన బీపీని ఐదర్ హాస్పిటల్లో లేదా మీ ఇంట్లోనే కరెక్ట్గా తెలుసుకోగలరు.